ఆదర్శవంతమైన కొడుకుగా, ఆదర్శవంతమైన భర్తగా, ఆదర్శవంతమైన తండ్రిగా, ఆదర్శవంతమైన అన్నగా, చివరికి శత్రువు అంటే ఇలా ఉండాలి అని అవతల శత్రువు కూడా అనుకునే విధంగా అంత ఆదర్శాన్ని అందించండి నాయన అని ఏ రోజైనా మన పిల్లలకి మనం చెప్పామా? చెప్పలేదు. ధర్మం కోసం పాదాల దగ్గర కూర్చోడానికి కూడా సిద్ధపడిన కృష్ణుడు రా, అందుకనే ఈ రోజు నువ్వు నమస్కారం చేస్తాను. ఒక రెండు తరాల ముందు ఉండే వాళ్ళ పేరు మన పిల్లలకి పెట్టాలంటే మనం కొంచెం ఆలోచిస్తాం కదా. కానీ యుగాలు మారినా వాళ్ళ పేరు పెట్ట వాళ్ళ పేరు పెట్టి పిలిచిలో భక్తి తగ్గుతుందా? వాళ్ళకి చేసే నమస్కారంలో ఏమన్నా సంకోచం చేస్తామా మనం? ఎందుకు? వాళ్ళు ఆచరించిన విధానానికి కదా. ఇవి ఎప్పుడైతే మన పిల్లలకి మనం చెప్తామో అప్పుడు మన భారతదేశం మన అంతా బాగుంటుంది, మన పిల్లలు కూడా బాగుపడతారు. లేదంటే రోజుకి ఇలాంటి కేసులు మనం ఎన్నో వింటా ఉంటాం, ఇంకా సమాజంలో ఎన్నో చూడాల్సి వస్తుంది కూడా. నా గురుదేవులు నాతో ఎప్పుడు ఒక మాట అంటారు, ఏ జాతి తన పూర్వుల త్యాగ ఫలాల్ని విస్మరిస్తుందో ఆ జాతికి మనుగడే లేదు అని చెప్పేసి. కాబట్టి మనం మన పూర్వీకుల త్యాగాలని మన పిల్లలకి గుర్తు చేద్దాం. ఎందుకు నమస్కారం చేయడం, వాళ్ళని చూపించడమే కాదు, వాళ్ళు చేసిన పనులు చెప్పి పెంచుదాం. మన భవిష్యత్తు అట్లా తయారవుతు తయారవుతుంది అని కోరుకుంటూ ఓం ప్రశాంతి, ఓం తత్సత్.